Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా కొత్త చేయూత పింఛన్లను రేపటి నుంచి విడుదల చేస్తున్నట్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారందరూ కూడా వెంటనే ఇలాగ చేసుకోవాలని, ఇక రేపటి నుంచే మనకు కొత్త పింఛన్ల పంపిణీ ప్రారంభమవుతుందని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్ల కోసం చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెలలో మనకు రేపటి నుంచే కొత్త చేయూత పింఛన్లను అయితే విడుదల చేస్తోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారికి, అలాగే కొత్తగా ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా నేరుగా బ్యాంకు ఖాతాలో, పోస్టాఫీసు ఖాతాల్లోకి ఈ యొక్క పింఛన్లు అయితే జమ అవుతాయి. గతంలో ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయల పింఛను, ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి ఆరు వేల నాలుగు వేల పదహారు రూపాయల పింఛను స్థానంలో ఆరు వేల రూపాయలనైతే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకే రేపటి నుంచే జమ చేయబోతున్నారు. ఇక ఈ పింఛను పైసలు అనేది నేరుగా అకౌంట్లోకి జమ కావాలి అంటే తప్పనిసరిగా మీ బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే పైసలు ఇస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది అప్డేటు పింఛన్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.